రక్షించుకోవలసింది మీరే.
వసంత పంచమి శుభ సందర్భంగా ప్రముఖ జ్యోతిష పండితులు ఐనవోలు రాధాకృష్ణ శర్మ సిద్ధాంతి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయన గురుదేవులు బ్రహ్మశ్రీ ఐనవోలు అనంత మల్లయ్య సిద్ధాంతి జ్ఞాపకార్థం శ్వేతార్క గణపతి స్వామి ఆశీస్సులతో సేవా కార్యక్రమం నిర్వహించారు. హన్మకొండ జిల్లా కాజీపేట 62వ డివిజన్ సోమిడి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్లు, పెన్నులు తదితర విద్యా సామాగ్రిని పంపిణీ చేసి వారి విద్యాభ్యుదయానికి తోడ్పడ్డారు. ఈ కార్యక్రమాన్ని రాధాకృష్ణ శర్మ సిద్ధాంతి గారి శ్రేయోభిలాషులు వరికోలు సాయి, భరత్ బృంద సభ్యులు కలిసి నిర్వహించారు.
పిల్లలందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. చదువుల తల్లి సరస్వతి మాత జన్మదినాన్ని పురస్కరించుకొని మనకి మన ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ స్వయంభూ శ్వేతార్క గణపతి దేవాలయం ఆస్థానం సిద్ధాంతి గారు వారి స్మారక
గౌరవంగా ప్రతి విషయాన్ని కూడా అవగతం చేసుకుంటాడో వాడు తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లోనైనా ఏ పరిస్థితుల్లోనైనా ఖచ్చితంగా.